పెట్టుబడుల వికేంద్రీకరణే లక్ష్యంగా యువత కోసం శ్రమిస్తున్న మంత్రి నారా లోకేష్ అని టీడీపీ రాష్ట అధ్యకులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు ఈ మేరకు ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ యువత కోసం రాష్ట్రం కోసం నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు నారా లోకేష్ అని పేర్కొన్నారు ఈ రాష్ట్రాన్ని మంచిగా తన ఆలోచనతో అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా లోకేష్ బాబు పుట్టినరోజు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ఎందుకు నిర్వహిస్తున్నారని ఒక్కసారి ఆలోచిస్తే లోకేష్ బాబు అంటేనే ఒక నమ్మకం ఆయనకి డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ ఛాంపియన్గా అలాగే గ్రోత్ ఇంజిన్ ఆఫ్ ది స్టేట్గా ట్వంటీ ఫైవ్ బై సెవెన్ పనిచేస్తున్నటువంటి నాయకుడిగా మా పార్టీలోని ఈ రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి నాయకుడు ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా లోకేష్ బాబు వెనకాల ఉన్నారన్న సంగతి అందరూ గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నా అలాగే ఏ నాయకుడికైనా సరే అధికారం ఉందంటే ఇంట్లో కూర్చొని రాజకీయాలు చేయడం ట్రై చేస్తారు మాటల్లోనే గడిపేయాలని ఆలోచన చేస్తుంటారు కానీ మా యువనాయకుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం ప్రజల్లో ఉంటూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పెట్లు ఏ విధంగా అటు జాతీయ స్థాయిలోని అలాగే ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఒక నమ్మకాన్ని చేకూర్చే విధంగా నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకుడు అందుకే ఈరోజు మీరు ఈ దేశంలో పెట్టుబడులు చూస్తే సుమారు రాష్ట్రానికి వచ్చిన వచ్చినటువంటి పెట్టుబడులు సుమారు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు శాతం ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడికి రావడం జరిగింది అంటే ఇది నాయకత్వం మీద నమ్మకం యువ నాయకుడి మీద ఒక నమ్మకం అని ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నా అభివృద్ధి అంటే కేవలం మాటల్లో కాదు అభివృద్ధిలో అభివృద్ధి అంటే చేతల్లో చూపించాలి అని నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి మా లోకేష్ బాబు అని చెప్పి తెలియజేస్తున్నా అలాగే ఏదో అభివృద్ధి అంటే ఒక్క ప్రాంతానికే పరిమితం చేయాలి అనే ఆలోచన కాకుండా అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధి తీసుకెళ్లాలి అభివృద్ధి వికేంద్రీకరణ చేయాలి అన్ని ప్రాంతాలకి అటు ఇండస్ట్రీ రావాలి అందరికీ సమాన అవకాశాలు కలగాలి అన్ని ప్రాంతాల వరకు ఆలోచించి ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి అందుకే మేము అన్నాం డీ డెవలప్ అభివృద్ధి డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ ఛాంపియన్ అని చెప్పి అంటే అభివృద్ధి వికేంద్రీకరణ ఛాంపియన్ అని చెప్పేసి మేము పిలుస్తున్నాం ఆయన్ని మీరు చూస్తే అటు రాయలసీమకు వెళ్తే అటు డ్రోన్ హబ్ కావచ్చు అలాగే ఏరోస్పేస్ హబ్ కావచ్చు అలాగే ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు అటు రాయలసీమ వైపు ఆలోచన చేస్తుంటే అలాగే గ్రీన్ ఎనర్జీ కావచ్చు ఇక్కడికి వచ్చిన తర్వాత అమరావతి వైపు వచ్చిన తర్వాత ఇటు క్వాంటమ్ వ్యాలీ కావచ్చు అమరావతి నిర్మాణం కావచ్చు అటు వైజాగ్ వెళ్తే డేటా సెంటర్ కావచ్చు అలాగే అటు కాగ్నిజెంట్ కావచ్చు కాగ్నిజెంట్ పెద్ద కంపెనీ వచ్చింది టీసీఎస్ స్టార్ట్ చేస్తుంది ఆపరేషన్స్ అనేవి అంటే అన్ని ప్రాంతాల్లో కూడా సుమారు ఇరవై ఆరు లక్షలు ఉద్యోగాలు కల్పన ధ్యేయంగా కలిపి ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ చూసుకుంటే ఈ ఉద్యోగాలన్నీ వచ్చే విధంగా ఆహార నిసులు కష్టపడుతున్నటువంటి మా యువనాయకుడు లోకేష్ బాబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా గత పద్దెనిమిది నెలలుగా చాలా క్షుణ్ణంగా మేము చూస్తున్నాం ఏ విధంగా కష్టపడుతున్నారు ఈరోజు డావోస్ వెళ్దారు డావోస్ అంటే కేవలం ఫోటోషూట్లు అనుకుంటున్నారు గత ప్రభుత్వంలో చూస్తారు డావ్స్ వెళ్దాం అంటే సూట్లు బూట్లు వేసుకొని ఫోటోషూట్ చేసేవారు ఫోటోషూట్ కాదు అభివృద్ధి చేయాలి అక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ని ఇక్కడ తీసుకురావాలని చెప్పి అందులో మనం డాబోస్ వెళ్ళిన తర్వాత ఆర్ఎంజెడ్ ఆర్ఎంజెడ్ సుమారు టెన్ బిలియన్ డాలర్స్తోని విశాఖలో గ్లోబల్ క్యాపల్ క్యాపబిలిటీ పార్క్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు ఎంత నమ్మకం ఉంటే ఈ రాష్ట్రానికి వస్తారు ఇప్పుడు ఉన్నటువంటి నాయకత్వం అలాగే భవిష్యత్తు నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గ్లోబల్ ఇన్వెస్టర్స్ వస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందుకనే మేము చెప్తున్నాం అభివృద్ధి వికేంద్రీకరణ ఛాంపియన్ లోకేష్ బాబు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కేవలం మాటల్లో కాదు చేతల్లో చూపించాలని ఆహర్నిశలు అటు జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో నమ్మకానికి ఇన్వెస్టర్స్ యొక్క పెట్టుబడిదారుల యొక్క నమ్మకాన్ని చేకూర్చుకొని ఈరోజు ముందుకు వెళ్తున్నారు అన్ని ప్రాంతాలని కూడా సమపాలు అభివృద్ధి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇలాగే కాదు దేశ విదేశాల్లో తిరిగారు ఆ మధ్యన యుఎస్ వెళ్ళారు అమెరికా వెళ్ళారు అమెరికాలో వెళ్ళి ఆ డేటా సెంటర్ కావచ్చు కాగ్నిజెంట్ కావచ్చు అలాగే ఆస్ట్రేలియా వెళ్ళారు అక్కడికి వెళ్ళి చాలా కంపెనీస్తో మాట్లాడడం జరిగింది ఆ తర్వాత కెనడా వెళ్ళారు కెనడాలో కూడా కొన్ని కంపెనీస్తో మాట్లాడడం జరిగింది అలాగే ఇప్పుడు డావోస్ వెళ్ళేసి డావోస్లో కూడా ఆర్ఎంజెడ్ని ఇక్కడ తీసుకురావడం పెట్టుబడి పెట్టడంలో ఒక ప్రముఖ కీలక పాత్ర పోషించినటువంటి మా నాయకుడు ఈరోజు ఆయన పుట్టినరోజు కనుక ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడాలనిపించింది అందుకనే ఇక్కడికి వచ్చి మీతో షేర్ చేసుకుంటున్నా అని చెప్పి తెలియజేస్తున్నా అంతే కాకుండా ఇప్పుడు ఇక్కడ మనకి రాబోయే రోజుల్లో ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ అంటున్నాం క్వాంటమ్ వ్యాలీ అంటే భవిష్యత్ తరాలకి ఒక విజ్ఞాన కేంద్రంగా ఉండబోతుంది అంటే ఉద్యోగ కల్పన అలాగే నైపుణ్య అభివృద్ధి కూడా ఉండాలి విజ్ఞానాభివృద్ధి ఉండాలి అందుకనే క్వాంటమ్ టెక్నాలజీస్ ఇక్కడ తీసుకొస్తున్నారంటే దాంట్లో కూడా చాలా కీలక పాత్ర లోకేష్ బాబు ఉందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఏదంటే ఆ భవిష్యత్ తరాలకి విజ్ఞాన కేంద్రం కింద క్వాంటమ్ వ్యాలీ ఉండాలి అమరావతి ఉండాలి అలాగే ఆ డేటా సెంటర్ క్షమించాలి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా అక్కడ ఉండాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా అలాగే ఆయనకి అందుకే మరీ మరీ చెప్తున్నాం అభివృద్ధి వికేకేంద్రీకరణ ఛాంపియన్ లోకేష్ బాబు అని చెప్పేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిత్యం అభివృద్ధి అధ్యయంగా ఇదివరకైతే అందరూ అంటున్నవారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని సింగిల్ విండో క్లియరెన్స్ అని గతంలో కూడా అంటున్నవారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు సింగిల్ విండో క్లియరెన్స్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ రావాలని ఈరోజు పెట్టుబడిదారులకి ఇన్వైట్ చేసి సింగిల్ విండో క్లియరెన్స్తో పాటు ఫాస్ట్గా అందుకే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వైపు శ్లోగంతోనే లోకేష్ బాబు ముందుకు వెళ్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాయి ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి రావచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకా ఒక స్టెప్ ముందుకెళ్ళి మా మా నాయకులు మా అధినాయకులు అయితే ఎస్క్రూ అకౌంట్ కూడా ఓపెన్ చేయమని చెప్పారు ఇన్సెంటివ్స్ ఏమన్నా సరే వెంటనే వేసేస్తాను అందుకని ఈరోజు ఈ దేశంలో వచ్చినటువంటి పెట్టుబడులు చూస్తే దేశం మొత్తం మీద వచ్చినటువంటి పెట్టుబడులు చూస్తే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు సుమారు ఇరవై ఐదు శాతం పెట్టుబడులు విశాఖపట్నంకి వస్తున్నాయి ఇరవై ఆరు లక్షల ఉద్యోగాలు కల్పనకు ధ్యేయంగా వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఇప్పటివరకు ఐటీఏ మాట్లాడుతున్నాం చెప్పాలంటే ఆర్సిలర్ మిట్టలు వస్తుంది రెండు వేల ఎకరాల్లో స్టీల్ స్టీల్ టెన్ మిలియన్ కెపాసిటీ ప్లాంట్ వస్తుంది ఇంకా దాన్ని కూడా క్లియరెన్స్ అన్ని ఇవ్వడం జరిగింది చాలా ఈ ఈరోజు నాయకత్వం మీద నమ్మకంతో వస్తుంది మా నాయకుడు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అన్ని ప్రాంతాలు సమపాలు వెళ్ళాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే కాకుండా ఒక్కొక్క ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామిక మా అధినాయకులు అవి చెప్తుంటారు ఎప్పుడు కూడా ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలని పారిశ్రామికవేత్త కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ అవకాశాలు కల్పించాలి ఒక పెద్ద కంపెనీ వచ్చిందంటే ఆ కంపెనీ కింద అనేక యాన్సిలరీ యూనిట్స్ వస్తాయి అలాంటి యాన్సిలరీ యూనిట్స్ వచ్చామంటే ప్రతి ఇంట్లో కూడా ఒక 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 పారిశ్రామికవేత్త తయారవడానికి ఆస్కారం ఉంటుంది ఆలోచన మా అధినాయకుల ఆలోచన ఏదైతే ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలన్న ఆలోచన ఉందో దానికి ముఖ్యంగా పెట్టుబడులు రావాలి పెట్టుబడులు రాకుండా గతంలో ఏం చేసేవారు లూలు గ్రూపు ఒక పెట్టుబడి పెట్టడానికి వస్తానంటే వాళ్ళు నాకు ఎంత పర్సెంటేజ్ ఇస్తామని చెప్పేసి వైసీపీ నాయకులను మాట్లాడారు వెంటనే వాళ్ళు అక్కడ మూసుకొని వెళ్ళిపోయినటువంటిది అన్ని ఆపరేషన్స్ నాకు ఇంకా బాగా గుర్తు ఫ్రాంక్లింగ్ టెంపుల్ టెన్ ఇక్కడికి వస్తే ఆపరేషన్స్ ఒక అక్కడ సత్యం జంక్షన్లో వాళ్ళతో స్టార్ట్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేనిపోయిన ఆరోపణలు చేశారు వెంటనే వాళ్ళ ఆపరేషన్స్ అన్నీ ఫ్లాంక్ టెంపుల్ అంటే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ ఒక పేరుగాంచినటువంటి కంపెనీ రెండు వేల ఉద్యోగాలు కల్పించడానికి రెండు వేల పద్దెనిమిదిలో అగ్రిమెంట్ అవుతాయి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వెంటనే వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోయారు లూలు గ్రూప్ వెళ్ళిపోయింది అలాగే జాకీ వెళ్ళిపోయింది అనేక కంపెనీస్ అంటే లేదంటే కేవలం గత ప్రభుత్వం కేవలం ఏదో ఫోటోషూట్స్ చేయడం వచ్చినటువంటి కంపెనీస్ని బ్లాక్ మెయిల్ చేయడం ఆ రోజు విశాఖపట్నం మొత్తం ఏపీ యొక్క బ్రాండ్ ఇమేజే అక్కడ అట్టడికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కానీ ఈరోజు చాలా ఆనందంగా ఉంది మా నాయకుడు యొక్క సారథ్యంలో ఒక నమ్మకంతో ఈరోజు గ్లోబల్ ఇన్వెస్టర్స్ అందరు కూడా వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఇందాక చెప్పినట్టుగా మనకి పెట్టుబడులు రావాల్సిన ఉంటే ఈరోజు సంక్షేమం చేస్తున్నాం సంక్షేమం చేయాలంటే కేవలం మనకు వచ్చినటువంటి ఆదాయం ఒకటే సరిపోదు ఈరోజు మనకు ట్యాక్సుల ద్వారా వివిధ వివిధ ట్యాక్సుల ద్వారా వస్తున్నాయి పెట్టుబడులు ఆదాయం ఆదాయం ద్వారా మనం సంక్షేమం చేయవచ్చు కానీ ఎంతవరకు ఈరోజు దానికి మనం సంపద సృష్టించాలి అంటే సంపద సృష్టించడానికి కంపెనీస్ రావాల్సినటువంటి అవసరం ఉంది కంపెనీస్ రా వస్తే వాళ్ళ కంపెనీస్ రావాలంటే వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు మన కోంజాంట్కి అయితేనే ల్యాండ్ ఇచ్చాం ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగం కల్పిస్తాయని చెప్పారు వాళ్ళు ఇరవై ఇరవై ఎకరాలు అక్కడ మనం ఇవ్వడం జరిగింది మదురువాడలో తక్కువ రేటుకే అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కంపెనీస్ రావాలి అంటే వాళ్ళని బెదరగొట్టకూడదు అపోజిషన్లో కూడా ఒక బాధ్యత కలిగినటువంటి వా పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ఫ్రేక్ ప్రచారాలు ఫ్రేక్ ప్రచారాలతోనే వీళ్ళు భయాందోళన గురి చేస్తున్నారు పారదోలుతున్నారు కానీ ఈరోజు ఎన్ని బెదర్ కొట్టినా సరే ఈరోజు నాయకుడి మీద మా యువనాయకుడి మీద ఒక నమ్మకం కొద్దీ అనేక పెట్టుబడులు వస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం అందుకే మేము పదే పదే చెప్తున్నాం అభివృద్ధి వికేంద్రీకరణ ఛాంపియన్ లోకేష్ బాబు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆహర్నిస్తులు ట్వంటీ ఫైవ్ బై సెవెన్ కష్టపడేటువంటి నాయకుడు మా యువ నాయకులు లోకేష్ బాబు అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఆయన ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఎందుకంటే నేను లోకేష్ బాబు కనే లోకేష్ బాబునే నేను ఎక్కువసార్లు ఎందుకు సంబోధిస్తున్నానంటే మొత్తం ఆయన పాదయాత్ర ఈ రాష్ట్రం అంతా చేశారు అక్కడికి వచ్చేసరికి విజయనగరం శ్రీకాకుళం ఆగినప్పటికీ కూడా ఆయన ప్రత్యేకంగా ఆ రెండు ప్రాంతాలు తిరిగారు అన్ని ప్రాంతాల్లో తిరిగి ఏ ప్రాంతానికి ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతో ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి వ్యక్తి ప్రతి వీధులు ప్రతి జిల్లా తిరిగారు ప్రతి నియోజకవర్గం తిరిగారు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తీసుకు ఉన్నటువంటి వ్యక్తి ఎందుకంటే ప్రత్యేకంగా ఆయన సుమారు మూడు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగారు అన్ని ప్రాంతాలకు అక్కడ ఆ ప్రజల యొక్క మనోభావాలు తెలుసు ఏ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన అందుకే అయినా ఆహార నిశలు దేశ విదేశాలకు తిరిగి అక్కడ అక్కడ ఎవరైతే మనకి ఇన్వెస్టర్స్ ఉన్నారో పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక ఇక్కడ తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం భవిష్యత్తులో మేము అన్ని ప్రాంతాల్ని కూడా సమపాల్లో అభివృద్ధి చేసే విధంగా ఆలోచన చేస్తాం ఆ విధంగా ఆ విధంగా మా లోకేష్ బాబు గారు ఒక ఆలోచన కూడా చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇలా కాకుండా యువతకి కావాల్సినటువంటివి అన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలు చేరుకునే విధంగా ఆ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలు చేరుకోవాలంటే పెట్టుబడులు రావాల్సినటువంటి అవసరం ఉంది గ్లోబల్లో ఇన్వెస్టర్స్ ఒక నమ్మకం చేయవలసినటువంటి అవసరం ఉంది దానికి వెళ్తున్నాం అందుకే నీ ప్రజలు కూడా తెలియజేస్తున్నాం ఈ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు కావచ్చు ఫేక్ ప్రచారాలు కావచ్చు ఇవి ఇవి మనం కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నమస్కారం విజయసాయి రెడ్డి గారు ఏదైతే కూటమి విడగొడితే మేము గెలుస్తాము లేకపోతే అధికారులకు రావడానికి ఆ ఎదుటి వాళ్ళకి ఇతరులకి అవకాశం ఉండదని ఏదంటే అంటున్నారు మేము ఒకటే చెప్తాం ఈ కూటమి అన్నది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ప్రజలు ఏర్పాటు చేసినటువంటి బంధం ఇది ఇది ఆషామాషగా ఏర్పడినటువంటి బంధం కాదు ఇది ప్రజల యొక్క ఆశీర్వాదంతో ప్రజలు ఇష్టపడి ఈ ఏర్పాటు చేసినటువంటిది ఇది కనుక మా ఇది సుమారు ఇది పది సంవత్సరాల పాటు ఈ పదిహేను సంవత్సరాల పాటు ఈ ఈ బంధం ఇలాగే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను ఎవరు ఎన్ని కుయుక్తులు వేసినా సరే ఎందుకంటే ఆ ప్రజలందరూ కూడా అభివృద్ధి కాంక్షించేటువంటి వాళ్ళందరూ ఏర్పాటు చేసినటువంటి బంధం ఇది అభివృద్ధి కోసం ప్రజలందరూ కూడా తహదలు ఆడుతున్నారు ఆ ఒక నమ్మకం ఈ కూటమి ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో ఉన్నటువంటి వారు ఏర్పాటు చేసినటువంటి బంధం ఇది కనుక ఎవరు ఎన్ని కుయుక్తులు వేసినా సరే ఈ బంధి బంధం ఇలాగే ఉంటుంది ముందుకు వెళ్తుంది అభివృద్ధి జయంగా మేము వెళ్తున్నాం అందరూ కూడా కనుక అభివృద్ధిగా ఆకాంక్షించే వాళ్ళ పట్ల ప్రజలకు ఆశీస్సులు ఉంటుంది కనుక ఇది ప్రజలే ఏర్పాటు చేసినటువంటి బంధంగా మనం చూడాలి ఇలాంటి వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి పాపాలే రేపు శాపాలు అవుతాయి ఈరోజు తిరుగుతున్నారు అందరూ కూడా తిరుగుతున్నారు చెప్పాలంటే మాకు అధికారంకి వచ్చింది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు ఇంకొక పదిహేను నెల తర్వాత వస్తాను బయటకని పదిహేను నెలల తర్వాత రావడం కాదు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించు అసెంబ్లీకి వెళ్ళండి నాయకుడు కావాల్సినటువంటి పరిణితి ఉండాలి పరిణితి ఏంటంటే తీర్పును గౌరవించాలి ప్రజల తీర్పు ముఖ్యమంత్రి గారికి మాకు రెండు వేల పంతొమ్మిదిలోని ఇరవై మూడు సీట్లు ఇచ్చారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లు ఇచ్చినప్పటికీ కూడా ప్రజల యొక్క తీర్పును గౌరవించి అసెంబ్లీకి వెళ్ళారు ఎన్ని అవమానాలు చేసినా ఉన్నారు అది నాయకుడికి కావాల్సినటువంటి లక్ష్యం నాకు పదకొండు సీట్లు ఇచ్చారు కనుక మూడు సంవత్సరాల పాటు మూడున్నర సంవత్సరాల పాటు ఇంట్లో పడుకుంటాను పదిహేను నెలల తర్వాత వచ్చి నేను ప్రజల్లో తిరుగుతానంటే ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారు ఇది గమని అందరూ కూడా చూస్తున్నారు కనుక ఎన్ని చేసినా సరే వాళ్ళకి ఇరవై ఇరవై తొమ్మిది కూడా ఇదే ప్రా పరాభవం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నారు కూటమి ఇంకొక పదిహేను సంవత్సరాల పాటు పదిలింగ ఉంటుందని కూడా ఈ బంధం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నారండి ఉంటారండి ప్రజల్లో ఉండడం అంటే ఏసీ బస్సులో ఉండడం అనుకుంటున్నారు బస్సు యాత్ర చేస్తారని కొంతమంది చెప్తున్నారు పాదయాత్ర చేస్తారని కొంతమంది చెప్తున్నారు గతంలో కూడా చాలాసార్లు చెప్పారులే పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే ఇరవై రెండు కల్లా పూర్తి చేస్తామని చెప్పాం బుల్లెట్ దిగిపోద్దానని ఇంకోలు అన్నారు అవన్నీ వెళ్ళిపోయినాయి ఇరవై రెండు వెళ్ళిపోయినాయి ఇరవై మూడు వెళ్ళిపోయింది ఇరవై నాలుగు వెళ్ళిపోయింది తర్వాత మాకు మాకు తెలియదు అవుద్దని చెప్పి ఇవి మాటలు కాదు ముందు అసెంబ్లీకి రండి మీకు ప్రజ ఒక అవకాశం ఇచ్చారు పదకొండు సీట్లు వచ్చి ప్రదా ప్రజాక్షేత్రం అయినటువంటి అసెంబ్లీలోకి వచ్చి ముందు మాట్లాడండి ప్రజల్లో ఇచ్చినటువంటి తీర్పు గౌరవం కంట నేను మళ్ళీ ప్రజల్లోనే తిరుగుతానంటే ప్రజలు హర్షించరు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నారండి అంటే మేము ఒకటండి ఇప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు వాళ్ళు